వేసవిలో అత్తాకోడళ్ళు VS తండ్రి కొడుకులు. పిల్లలు హరీషు భవ్యలకు వేసవి సెలవులు కావటంతో పల్లెటూర్లో ఉంటున్న తమ నానమ్మ తాతయ్య శారదా ప్రసాద్ల దగ్గరికి వచ్చారు. అనామిక రమేష్లు కూడా వారితో పాటు ఉన్నారు. కొడుకుని కోడల్ని మనవడు మనవరాల్ని చూసి శారదా ప్రసాద్ల మనసు ఎంతగానో సంతోషపడింది.
నానమ్మ నన్నెత్తుకో.
శారద మురిసిపోతూ హరీష్ని ఎత్తుకుంటుంది.
తాతయ్య నువ్వు నన్నెత్తుకో.
ప్రసాద్ కూడా సంబరపడుతూ భవ్యని ఎత్తుకున్నాడు. రమేష్ సోఫాలో కూర్చున్నాడు.
అత్తయ్య, కొబ్బరి చెట్టు, పనస చెట్టు, బొప్పాయి చెట్టు ఇవి ఎలా ఉన్నాయి? నీ అమ్మ కడుపు మాడ, నీ కంటి ముందు కనిపిస్తున్న ఈ అత్త మామల్ని ఎట్టా ఉన్నారని అడగడం లేదు గాని పెరట్లో ఉన్న కొబ్బరి చెట్టు, పనస చెట్టు, బొప్పాయి చెట్టు ఎట్టాగున్నాయని అడుగుతుంది. చూసారా మన కోళ్ళ పద్ధతే.
మన కోడలి పద్ధతిని నేనెప్పుడో అర్థం చేసుకున్నానే శారదా, నువ్వే ఇంకా అర్థం చేసుకోవాలా. మన కోడలికి మనకంటే మన పెరట్లో ఉన్న ఆ మూడు చెట్లంటేనే ఎక్కువ ఇష్టం శారదా. అందుకే మన కోడలు ఎప్పుడు ఇంటికొచ్చినా మన గురించి కాకుండా ఆ మూడు చెట్ల గురించే అడుగుద్ది. అంతేకాదు నాన్న, ఎప్పుడు ఫోన్ చేసినా ఆ మూడు చెట్ల గురించే అడుగుతుందని నువ్వు చెప్పడం మర్చిపోతున్నావు
చాలండి, వాటిని అడగమని నాకు చెప్పింది ఎవరో
అని అనామిక లగేజ్ బ్యాగుల్ని తీసుకుని వాళ్ళ బెడ్రూంలోకి వెళ్ళింది.
నానమ్మ, ఇప్పుడు మాకు సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి. ఈ సమ్మర్ మొత్తం ఇక్కడే ఉంటాం. నాకు చెల్లికి ఊరంతా చూపించాలి. తినవని ఏమైనా ఉంటే తినిపించాలి. తప్పకుండా మనవడా, సెలవులు అయిపోయే వరకు ఇక్కడే ఉండండి. అన్నిటినీ చూపిస్తాను. ఈ వేసలో దొరికే వాటిని తినిపిస్తాము. సరేనా తాతయ్య?
సరేనమ్మా, మీరిక్కడ ఉండాలి గాని అన్నీ తీసుకొచ్చి పెడతాను తల్లి. హాల్లో కూర్చున్న రమేష్ ఆ మాటలు విని, అమ్మా నాన్న, వాళ్ళకి మీరు అంత తేలిగ్గా మాటలు ఇవ్వకండి, వాళ్ళ సంగతి మీకు తెలీదు. ఇలా ప్రేమగా ముద్దుగా మాట్లాడుతూ చాలా ఖర్చు పెట్టించేస్తారు, ఇక మీ ఇష్టం. భవ్య బుంగమూతి పెట్టి
చూడు తాతయ్య, డాడీ ఎలా అంటున్నాడో
అని అంటుంది. మీ డాడీ మాటలు ఇక్కడ ఎవరు వినర్లే తల్లి, నువ్వు నేను నానమ్మ అన్నయ్య అంతే. మనం మనం మాట్లాడుకుని ఈ సెలవుల్ని ఫుల్లుగా ఎంజాయ్ చేద్దాం
అంతేనండి, మనం మనం ఒకటి
అని చెబుతూ ఉండగా అనామిక వాళ్ళ దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, వంట ఏం చేశారు? మీరు వస్తారని తెలియదు కదా కోళ్ళ, అందుకే స్పెషల్గా ఏం చేయలే. నేను మీ మావయ్యే కదా అని నిన్న చేసిన దోసకాయ పచ్చడితో సరిపెట్టేసుకున్నాం.
ఆ పచ్చడి కూడా అయిపోయినట్టుందిలే కోళ్ళ.
సర్లే మావయ్య, నేను వచ్చాను కదా, ఏదో ఒకటి చేస్తాను. అత్తయ్య, కూరగాయలు ఏమున్నాయి ఇంట్లో? ఏం లేవు కోళ్ళ, ఆ ఎర్రపప్పును టమాటాలు ఉన్నాయి, పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. సర్లే అత్తయ్య, ఎర్రపప్పు టమాటా చేస్తాను.
అమ్మ కోళ్ళ, ఉల్లిపాయ కాకుండా వెల్లుల్లిపాయలు తల్లి, పప్పు ఇంకా రుచిగా ఉండుద్ది. రెండు ముద్దల అన్నం ఎక్కువగా తింటాను.
సరే మావయ్య.
అనామిక కిచెన్లోకి వెళ్ళింది. శారదా ప్రసాదులు పిల్లల్ని ఎత్తుకుని పెరట్లోకి వచ్చారు. పిల్లలకు పెరట్లో కొబ్బరి చెట్టు కనిపించింది. పనసకాయల చెట్టు, బొప్పాయి చెట్టుతో పాటు అక్కడ పూల మొక్కలు కనిపించాయి. వాటిని చూడగానే భలే సంతోషం అనిపించింది వాళ్ళకి.
తాతయ్య, నాకు కొబ్బరి నీళ్ళు కావాలి. అవును తాతయ్య, నేను కూడా కొబ్బరి నీళ్ళు తాగుతాను.
సర్లే పిల్లలు, మీరిద్దరూ ఇక్కడే ఉండండి, నేనెళ్ళి కొబ్బరికాయలు కోస్తాను భవ్యని దించాడు.
నానమ్మ, నన్ను కూడా దించు.
శారద హరీష్ని దించింది. ప్రసాదు కొబ్బరి చెట్టుకు నిచ్చెన వేశాడు. నిచ్చెనెక్కి కొబ్బరి బొండాలు కోశాడు. పిల్లలు కింద పడ్డ కొబ్బరి బొండాల్ని చూసి చాలా సంతోషపడ్డారు. ప్రసాదు నిచ్చెన దిగి పిల్లలు తాగడానికి కొబ్బరి బొండాలను కొట్టించాడు. పిల్లలు వాటిని తాగారు. మరొక రెండింటినీ కొట్టాడు.
తాతయ్య, ఈ రెండు బొండాలెవరికి?
మనవడా, నువ్వెళ్ళి ఈ కొబ్బరి బొండాన్ని మీ నాన్నకివ్వు. అమ్మా భవ్య, నువ్వు తీసుకెళ్ళిది మీ అమ్మకివ్వు. ఇద్దరికీ కూడా మన ఇంటి కొబ్బరి బొండాలంటే చాలా ఇష్టం. ఇంటికొచ్చినప్పుడల్లా ఇద్దరు కొబ్బరి నీళ్ళు దాక్కుండా వెళ్ళేవోళ్లే కాదు.
అమ్మ మాటలు ఇప్పుడే నాకు అర్థమయ్యాయి తాతయ్య.
భవ్య కొబ్బరి బొండం పట్టుకుని కిచెన్లో వంట చేస్తున్న అనామిక దగ్గరికి వచ్చింది. అనామిక తన కూతురి చేతిలో ఉన్న కొబ్బరి బొండాన్ని చూసి సంతోషపడుతూ పట్టుకున్న కూతురి చేతిలో నుంచి తీసుకుని చకచకా నీళ్లు తాగింది. భవ్య అది చూసి ఆనందంగా వెళ్ళిపోయింది. హరీష్ కొబ్బరి బొండాన్ని తీసుకుని హాల్లో ఉన్న రమేష్ దగ్గరికి వచ్చాడు. రమేష్ కూడా అంతే, తన కొడుకు చేతిలో ఉన్న కొబ్బరి బొండాన్ని చూసి మురిసిపోతూ చకచకా కొబ్బరి నీళ్లు తాగేశాడు. హరీష్ కూడా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనామిక వంట చేస్తూ ఉంటుంది. రమేష్ సోఫాలో అలా కాసేపు సేద తీరుతాడు. పెరట్లోని పూల మొక్కల మధ్య మంచం వేసుకుని శారదా ప్రసాదు, హరీషు, భవ్యలు కూర్చొని సరదాగా అంత్యాక్షరి ఆడుకుంటూ ఉంటారు.
తాతయ్య, నువ్వు చీటింగ్ చేస్తున్నావు. కొత్త పాటలే పాడాలని కండిషన్ పెట్టుకున్నామా లేదా? నువ్వన్నీ ఓల్డ్ సాంగ్స్ పాడుతున్నావేంటి? ఇలా అయితే నేను చెల్లి డ్రాప్ అయిపోతాము. అవును తాతయ్య, నువ్వు చీటింగ్ చేస్తున్నావు. అయినా తాతయ్య, నీకు కొత్త పాటలు రావా? ఎప్పుడు చూడు ఓల్డ్ సాంగ్స్ పాడుతుంటావు.
నాకు రావమ్మా.
ఎందుకు రావు తాతయ్య? నువ్వు సినిమాలు చూడవా? ఇక్కడ థియేటర్స్ లేవా? మల్టీప్లెక్స్లు కూడా లేదా తాతయ్య?
అలాంటివి మన ఊర్లో లేవు తల్లి, టౌన్లో అయితే ఉంటాయి. నేనెప్పుడూ టౌన్కెళ్ళినా పని మీదే వెళ్తాను, ఆ పని చూసుకొని వచ్చేస్తాను తప్ప సినిమాలకి వెళ్ళేది లేదులే అమ్మా. అసలు నాకు ఇప్పుడు వస్తున్న సినిమాలు చూడాలని కూడా ఉండదులే పిల్లలు.
మరి నానమ్మ లేటెస్ట్ ట్రెండ్ సాంగ్స్ పాడుతుందిగా.
మీ నానమ్మ పని దొంగది బాబు. ఊరోళ్ళతో కలిసి టౌన్కి ఏదో ఒక పనుందని చెప్పి సినిమాలు చూసొచ్చుద్ది. అంతేకాదు టీవీలో ఎప్పుడు చూడు పాటలే పెట్టుద్ది. నేనేమో పాత పాటలు పెట్టమని చెప్తానా, మీ నానమ్మ పెట్టదు అని చెబుతూ ఉండగా అనామిక వాళ్ళ దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, మావయ్య, పిల్లలు, వంట రెడీ అయింది, తిందురు రండి.
అందరూ ఇంట్లోకొచ్చారు. అనామిక రమేష్ దగ్గరికి వచ్చి నిద్రలేపింది. అందరూ కూర్చొని ఎర్రపప్పు టమాటాతో కడుపు నిండుగా తింటారు. అమ్మా కోళ్ళ, పప్పు టమాటా చాలా బాగా చేసావు తల్లి, చాలా రోజులకి మళ్ళీ కడుపు నిండుగా తిన్నానమ్మా
అవును కోళ్ళ, చాలా బాగా చేసావు.
అని అందరూ అనామిక వంటని మెచ్చుకుంటారు. అనామిక మురిసిపోతుంది. ఆ రోజు సాయంత్రం అందరూ కలిసి పొలం గట్టున ఉన్న చెట్టు దగ్గరికి వచ్చారు.
చెట్టు నీడలో అందరికీ చాలా హాయిగా చల్లగా ఉంటుంది. పిల్లలకి ఆ చెట్టుకు కట్టిన రెండు ఉయ్యాలలు కనిపించాయి. హరీషు, భవ్య ఇద్దరూ ఆ ఉయ్యాలల్లో ఊగుతూ ఉంటారు. శారదా, ప్రసాద్ వాటిని ఊపుతూ ఉంటారు. అనామిక, రమేష్లు ఆ చెట్టు కింద ఒక చోట కూర్చొని ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కొంత సమయం తర్వాత భవ్య అక్కడికి వస్తుంది.
మమ్మీ, డాడీ, ఉయ్యాల దగ్గరికి రండి. నానమ్మ తాతయ్య ఉన్నారు కదా భవ్య, వాళ్ళతో ఆడుకో వెళ్ళు. మా ఆట అయిపోయింది మమ్మీ, ఇప్పుడు మీ ఆట ఉంది.
మాటేంటి తల్లి?
మీరక్కడికి రండి డాడీ, వస్తే అర్థమవుతుంది.
అనామిక, రమేష్లు కలిసి ఉయ్యాలల దగ్గరికి వచ్చారు.
మమ్మీ, ఒక ఉయ్యాల మీద నానమ్మ కూర్చుంటుంది, నువ్వు ఊపాలి. మరొక ఉయ్యాల మీద తాతయ్య కూర్చుంటాడు, నాన్న ఊపుతాడు. ఈ ఆటకి పేరు అత్తాకోడళ్ళు వర్సెస్ తండ్రి కొడుకులు. ఎలా ఉంది?
అందరూ మెచ్చుకుంటారు. పిల్లలు సరదా పడుతున్నారని శారద ఉయ్యాల మీద కూర్చుంటుంది. ఆ ఉయ్యాల అనామిక ఊపుతూ ఉంటుంది. ప్రసాద్ మరొక ఉయ్యాల మీద కూర్చుంటాడు. రమేష్ ఊపుతూ ఉంటాడు. శారదకి ప్రసాదులకు ఉయ్యాల మీద అలా ఊగుతుంటే వాళ్ళు ప్రేమించుకున్న రోజులు జ్ఞాపకం వచ్చాయి. ఇద్దరూ సిగ్గుపడుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. పిల్లలప్పుడు అసలైన బాంబు పేల్చుతారు.
మమ్మీ, డాడీ, నేను చెల్లి చెప్పేది జాగ్రత్తగా వినండి.
అనామిక, రమేష్లు పిల్లల్ని చూస్తూ ఉంటారు.
మమ్మీ, నువ్వు నెమ్మదిగా ఊపితే డాడీ కారు కొనటానికి పర్మిషన్ ఇవ్వాలి.
రమేష్ సంతోషపడతాడు.
డాడీ, నువ్వు నెమ్మదిగా ఊపితే మమ్మీ అడిగిన ఏడు వారాల నగలు చేయించాలి.
ఆ మాట వినగానే అనామిక సంతోషపడుతుంది.
ఇప్పుడు ఇద్దరు కలిసి ఇద్దరిని ఊపడం మొదలు పెట్టండి
అని పిల్లలు చెప్పగానే
వామ్మో, ఎట్టి పరిస్థితుల్లో నేను ఓడిపోను, ఆయన్ని కారు కొననివ్వను.
అనుకుంటూ గట్టిగా ఊపటం మొదలుపెట్టింది. రమేష్ కూడా అంతే. ఏడు వారాల నగలంటే మామూలు విషయం కాదు. అసలే ఇప్పుడు బంగారం ధర అధికంగా ఉంది. అంత అధిక ధరని పెట్టి నేనేమి కొనలేను. ఆ ధరని తట్టుకోవటము చాలా కష్టం అనుకుంటూ ఉయ్యాల గట్టిగా ఊపుతూ ఉంటాడు. అటు అనామిక తన అత్త శారదని ఉయ్యాల ఊపుతుంది. ఇటు రమేష్ తన తండ్రిని ఊపుతూ ఉంటాడు. అటు అనామిక ఇటు రమేష్ ఒకరిని ఒకరు గట్టిగా పోటాపోటీగా ఊపుతూ ఉంటారు. శారద భయపడిపోతుంది. ఎంత బ్రతిమిలాడినా అనామిక మాత్రం మాట వింటలేదు. ప్రసాద్ మాత్రం నవ్వుతూ, ఇంకా గట్టిగా ఊబ్బాబు, మనం మాత్రం తగ్గేదే లేదు అని రమేష్కి చెప్తూ ఉంటాడు. రమేష్ ఆ ఉయ్యాలని మరింత గట్టిగా ఊపుతూ ఉంటాడు. ఇంతలో శారద ఉయ్యాల మీద నుంచి పక్కనే ఉన్న బురద పొలంలో పడిపోతుంది. అందరూ పరుగు పరుగున కంగారు పడుతూ శారద దగ్గరికి వచ్చారు. తనకేమీ కాలేదని శారద చెప్పటంతో అందరూ ఊపిరి పీల్చుకుని సంతోషంగా ఉంటారు. అలా పిల్లలు పెట్టిన అత్తాకోడలు వర్సెస్ తండ్రి కొడుకుల పోటీ ఆ రోజుకి ముగిసింది. తండ్రి కొడుకులు ఆ పోటీలో గెలిచారు. అలా వేసవి సెలవుల్లో నానమ్మ తాతయ్యలతో సరదాగా గడపడానికి వచ్చిన హరీషు భవ్యలు ఆనందంగా పల్లెటూరులో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంతకీ మరి సమ్మర్ హాలిడేస్లో మీరు మీ అమ్మమ్మ తాతయ్య లేదా నానమ్మ తాతయ్యల వాళ్ళ ఊళ్ళకి వెళ్ళారా? వెళ్తే అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఏమేం ఆటలాడుతున్నారు? కొన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
ఐపీఎల్ పిచ్చి అత్తాకోడళ్ళు. అదొక సాఫ్ట్వేర్ సొల్యూషన్ ఆఫీస్. రమేష్ తన క్యాబిన్లో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ టైంని మర్చిపోయాడు. సాయంత్రం ఐదవుతూ ఉండగా ఆఫీస్ పై తరుణ్ వచ్చాడు. సార్. చెప్పు తరుణ్. తినడానికి తాగడానికి ఏమైనా కావాలా సార్? ఇప్పుడొద్దు తరుణ్, కావాల్సినప్పుడు పిలుస్తాను, వెళ్ళు. ఇంటికి వెళ్ళిపోతున్నాను సార్. ఇంటికి వెళ్తే మిగతా వాళ్ళకి కావాల్సిన వాటిని ఎవరిస్తారు తరుణ్? ఆఫీస్లో మీరు తప్ప ఎవరూ లేరు సార్. అయోమయంగా తరుణ్ణి చూస్తూ, నేను ఒక్కనే ఉండటం ఏంటి తరుణ్, మిగతా స్టాఫ్ ఎక్కడికి వెళ్ళింది? సార్, ఈరోజు ఐపీఎల్ మ్యాచ్ ఉంది కదా, అందరూ సిక్స్ ఇలా కొట్టగానే అలా షట్ డౌన్ చేసి సరదాగా వెళ్ళిపోయారు. మీరు మాత్రం ఇంకా వర్క్ చేసుకుంటూ క్యాబిన్లోనే ఉండిపోయారు. వాట్, అప్పుడే ఈవినింగ్ సిక్స్ అయిందా? రమేష్ తన క్యాబిన్లో నుంచి ఆఫీస్ మొత్తాన్ని చూశాడు. ఆఫీస్ మొత్తం ఖాళీ. మన ఆఫీస్లో ఐపీఎల్ పిచ్చి వాళ్ళు ఇంతమంది ఉన్నారా? మీరు పర్మిషన్ ఇస్తే ఆ పిచ్చి వాళ్ళలో నేను కూడా చేరిపోతాను సార్ అని తరుణ్ చెప్తూ ఉండగా తన క్యాబిన్లోని టేబుల్ మీదున్న రమేష్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. తరుణ్ వచ్చి ఆ ఫోన్ని పట్టుకొని తిరిగి రమేష్ దగ్గరికి వచ్చాడు. రమేష్ రిసీవ్ చేసుకుంటాడు. చెప్పండి డాడ్. అప్పుడు తన తండ్రి ప్రసాద్ కారు వెనకలో కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. డ్రైవర్ కారుని ప్రసాద్ ఇంటివైపు పోనిస్తూ ఉంటాడు. బయలుదేరావా బాబు? ఇంకా లేదు డాడ్, నాకు టైం పట్టేలా ఉంది. అర్జెంట్ మీటింగ్ ఉంటే క్యాన్సిల్ చేసుకుని మరీ నేను ఇంటికి బయలుదేరాను. నువ్వు కూడా ఎంత పనున్నా పక్కన పెట్టి ఇంటికొచ్చాయి. అసలే ఈరోజు ఐపీఎల్ మ్యాచ్ ఉంది. అత్తాకోడళ్ళు టీవీ చూడడంలో ఫుల్ బిజీగా ఉంటారు. ఇంటి పని వంట పని మనకి తప్పదు. నాకు ఇప్పుడే తెలిసింది డాడ్ ఈరోజు ఐపీఎల్ మ్యాచ్ ఉందని. కానీ చూడు బాబు రమేషు, అత్తాకోడలు ఇంటి పనుల్ని వంట పనుల్ని పంచుకొని ఎలా చేసుకుంటున్నారో ఈరోజు మనం కూడా అలాగే చేసుకోవాలి. నేనెళ్ళి నేను చేయాల్సిన పనులు చేస్తాను, నువ్వు చేయాల్సిన పనుల్ని అట్టాగే పెడతాను. ఆ తర్వాత నీ ఇష్టం బాబు. ఇప్పటికే పిల్లలు హరీషు భవ్యలు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. తాతయ్య మమ్మీ నానమ్మ టీవీ ముందు కూర్చొని ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నారు అని. ఇక నువ్వే అర్థం చేసుకో మనకి ఇంటి దగ్గర ఎంత పనుంటుందో అని చెప్పి ప్రసాద్ ఫోన్ పెట్టేశాడు. రమేష్ అయోమయంగా, వామ్మో నాన్నకి వంట రాదు, ఇంటి పనులు మాత్రమే చేస్తాడు, నేనెళ్ళి వంట చేయాలి. వంట ఎయిట్ వరకు రెడీగా లేకపోతే పిల్లలు ఆకలి ఆకలి అంటూ ఏడుస్తూ ఉంటారు. నేను ఎయిట్కి వంట రెడీ చేయాలంటే ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి అని తనలో తాను అనుకుంటున్నట్టుగా పైకనేస్తాడు. ఆ మాట విని తరుణ్ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు. రమేష్ కోపంగా చూసి, నవ్వుకుంది చాలు, వెళ్ళి ఆ ల్యాప్టాప్ తెచ్చే తరుణ్, నేను కారులో రెడీగా ఉంటాను. నేను ఇంటి దగ్గర దించేసి నేను నా ఇంటికి వెళ్ళిపోతాను. నిమిషంలో వస్తాను సార్. రమేష్ వెళ్ళిపోతాడు. ప్రసాదు కారులో ఇంటికొచ్చేస్తాడు. ఇంటి ముందున్న లాన్లోని కుర్చీలలో హరీషు భవ్య కూర్చొని ముందున్న టీపాయ్ మీద చాలా మామిడి పళ్ళు పెట్టుకుని తింటూ ఉంటారు. మాలతి, సుకన్య, వీరేష్ ముగ్గురు ఆ పిల్లల దగ్గర నిలబడి ఉంటారు. ప్రసాద్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. తింటున్న తన మనవడు మనవరాల్ని అదే పనిగా చూస్తున్న ఆ ముగ్గురిని కోపంగా చూస్తూ, ఏయ్ ఎవరు మీరంతా?
పిల్లల్ని ఎత్తుకెళ్లేవాళ్ళా?
కాదు సార్, ఈ మామిడి పళ్ళు అమ్ముకునే దాన్ని బాబు, పేరు మాలతి.
ఇప్పుడేంటి నీ పేరు చెప్పగానే నమస్తే పెట్టమంటావా ఏంటి?
అలా కాదు సార్, మామిడి పళ్ళు అమ్ముకుంటూ వెళ్తుంటే నన్ను పిలిచారు. అన్ని మామిడి పళ్ళని ఎట్టా పెట్టుకుని తింటున్నారు.
సరే సరే, డబ్బులే కదా కావాలి, నేను ఇస్తాను. మరి నీ సంగతి ఏంటి తల్లి అంటూ సుకన్యని అడిగాడు.
నేను ఐస్ క్రీంలు అమ్ముకునేదాన్ని బాబు, పేరు సుకన్య.
అర్థమైంది, నువ్వు ఐస్ క్రీంలు అమ్ముకుంటూ వెళ్తుంటే మా పిల్లలు పిలిచి నీ దగ్గరున్న మొత్తం ఐస్ క్రీములు తిన్నారు అంతేగా?
అవును సారు.
డబ్బులు నేను ఇస్తాను అంటూ వీరేష్ వైపు చూశాడు. అయ్యా, మీ ఇద్దరి పిల్లలు నా దగ్గర ఏమీ తీసుకోలేదు. సాక్ష్యం కోసం రమ్మని పిలిచారు, వచ్చాను బాబు. వాళ్ళు చెప్పినట్టుగా మామిడి పళ్ళు ఐస్ క్రీంలు మీ ఇద్దరి పిల్లలే తిన్నారు బాబు, అందుకు నేనే సాక్ష్యం బాబు.
తాతయ్య, వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. అవును తాతయ్య, డబ్బులు ఇస్తే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ప్రసాదేమి మాట్లాడకుండా వాళ్ళకి డబ్బులిచ్చాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. బాబు హరీషు, ఈ అత్తాకోడలు ఏం చేస్తున్నారు
నేను చెప్పడం ఎందుకు తాతయ్య గారు, వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది
అని అతి మర్యాదగా చెప్పాడు. అప్పుడే ప్రసాద్కి కుడికన్ను అదిరినట్టుగా అయ్యింది. ఇదేంటి ఇప్పటికిప్పుడు నా కుడికన్ను అదురుతుంది? Something wrong. ఇప్పుడు నేను ఇంట్లోకి వెళ్ళాలా, లేదంటే కొడుకు రమేష్ వచ్చేంతవరకు వెయిట్ చెయ్యాలా అని అనుకుంటూ ఉండగా రమేష్ కారులో ఇంటికి రానే వచ్చాడు. లాండ్లో ఉన్న పిల్లల్ని తండ్రిని చూసి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. లంకంత ఇల్లు పెట్టుకుని ఇలా లాండ్లో ఉన్నారేంటి డాడ్? లంకంత ఇల్లు ఎలా ఉందో చూద్దాం పదబాబు. పిల్లలు ప్రసాదు రమేషు కలిసి ఇంట్లోకొచ్చారు. ఐపీఎల్ అంటే ఎనలేని పిచ్చున్న అత్తాకోడళ్ళు శారదా అనామికలు పెద్ద టీవీలో ఐపీఎల్ చూస్తూ టీపాయ్ మీద cool drinks, Lay's, Bingo, Kurkure ప్యాకెట్లు పెట్టుకుంటారు. అత్తాకోడళ్ళు ఆలు చిప్స్ తింటూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. హాలు మొత్తం చిన్న చిన్న కాగితం ముక్కలతో, తినిపాడేసిన లేసు, బింగో, కుర్కురే ప్యాకెట్స్తో, కూల్ డ్రింక్ బాటిల్స్తో, చల్లిన పువ్వులతో చిందర వందరగా ఉంటుంది ఇల్లంతా. రమేష్ కిచెన్లోకి చూశాడు. సింక్ నిండా గిన్నెలున్నాయి. పప్పులన్నీ కూరగాయలన్నీ కింద పడిపోయి ఉంటాయి. తండ్రి కొడుకులిద్దరికీ అదంతా చూసి కోపమొచ్చింది. ఇలా కాదురా, ఈ అత్తాకోడలికి తగిన బుద్ధి చెప్తాను. ప్రసాద్ వెంటనే టీవీ రిమోట్ పట్టుకున్నాడు. అంతే, శారద ఆవేశంగా పైకి లేచి కోపంగా ఇలా అంటుంది.
మిస్టర్ ప్రసాదు, రిమోటే కదా అని స్మూత్గా ఉంటుంది కదా అని రెడ్ బటన్ నొక్కావనుకో,
ఆ నొక్కితే ఏం చేస్తావు శారదా, చెప్పు, ఏం చేస్తావో చెప్పు
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. మనం ఏం చేస్తామో చెప్పుకోవాలా. మీకు ఇష్టమైన కూరలో ఉప్పు ఎక్కువగా పడుతుంది. నచ్చిన డ్రెస్సులకి పెద్ద పెద్ద ఐరన్ బాక్స్ పెట్టే బొక్కలుంటాయి. స్నానం చేసేటప్పుడు సడన్గా షవర్ ఆగిపోతుంది. ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకునేటప్పుడు ఉన్నట్టుండి వైఫై ఆగిపోతుంది. ఇంకా చెప్పాలంటే
అని అనామిక చెప్తూ ఉండగా శారద మాట మధ్యలోనే కల్పించుకొని,
ఏసీ గాలి చల్లగా తగులుతుంటే హాయిగా పడుకుని ఉంటారు. సడన్గా పవర్ పోద్ది, ఎంతకీ రాదు. మీకు మీరే గాలి విసురుకుంటూ మాకు విసరాలే ఇట చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందండి.
డాడ్, ఈ అత్త కోడలతో మనకెందుకు వచ్చిన తలనొప్పి చెప్పండి. ఈ ఐపీఎల్ ఎప్పటికీ ఉండదు కదా, ఇలా ఏదో ఒక రోజు ఉంటుంది.
ఆ రోజున వీళ్ళ హంగామా ఉంటుంది, అంతే కదా?
అంతే బాబు, ఈ విషయం మీ నాన్నకు అర్థమయ్యేలాగా చెప్పు.
నేను చెప్తానులే మమ్మీ, మీరు ఐపీఎల్ మీరు చూసుకోండి వెళ్ళండి అని చెప్పగానే ప్రసాద్ రిమోట్ని సోఫాలోకి విసిరేస్తాడు. శారద, అనామిక సోఫాలో కూర్చొని ఐపీఎల్ చూస్తూ ఉంటారు. ప్రసాదు, రమేష్లు పిల్లల్ని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. పిల్లల్ని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టారు. పిల్లలు, మీరిద్దరు ఇక్కడ ఇలాగే కూర్చొని ఉండండి. తాతయ్య హాల్ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాడు, నేను కిచెన్ని క్లీన్ చేస్తూ ఉంటాను.
మేం తినడానికి ఏమైనా ఇవ్వు డాడీ. అవును డాడీ, ఖాళీగా ఎంతసేపు కూర్చుంటాం చెప్పు.
ఇప్పుడే కదరా పిల్లలు గంప నిండా మామిడి పళ్ళు తిన్నారు, బండి నిండా ఐస్ క్రీములు తిన్నారు. అయినా మీ చిన్న కడుపుకి ఇంకా ఆకలి అవుతుందా?
అలా దిష్టి పెట్టకు తాతయ్య, కడుపు నొప్పి వస్తుంది. అవును తాతయ్య, వెళ్ళండి, వెళ్ళి ఫ్రిడ్జ్లో ఐస్ క్రీంలున్నాయి, వాటిని తీసుకొచ్చి ఇవ్వండి. అలాగే ల్యాప్టాప్లో బొమ్మలు పెట్టి ఇవ్వండి. ఆ బొమ్మల్ని చూసుకుంటూ ఆ ఐస్ క్రీముల్ని తింటూ ఉంటాము.
బాబు రమేషు, మనం ప్రశాంతంగా మన పనులు చేసుకోవాలంటే పిల్లలు చెప్పినట్టు వాళ్ళు అడిగినవి తీసుకొచ్చి పెట్టు, అప్పుడే వాళ్ళు కూల్గా ఉంటారు. రమేష్ రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొచ్చి పిల్లలకి బొమ్మలు పెడతాడు. ఆ తర్వాత ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి రెండు ఐస్ క్రీములు తీసుకొని పిల్లల దగ్గరికి వచ్చాడు. వీటిని తింటూ ఉండండి అని చెప్పి రమేష్ కిచెన్లోకి వెళ్ళాడు. చీపురుతో కిచెన్ మొత్తం ఊడ్చేశాడు. ఆ తర్వాత సింకులో ఉన్న గిన్నెల్ని కడుగుతూ ఉంటాడు. ప్రసాద్ చెత్తబుట్ట పట్టుకుని హాల్లో అక్కడక్కడ అత్తాకోడళ్ళు ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ తిని తాగి పడేసిన లేసు, బింగో, కుర్కురే ప్యాకెట్లు, కూల్ డ్రింక్ బాటిల్స్ని ఏరుతూ ఆ బుట్టలో వేస్తూ ఉంటాడు. అలా రాత్రి సమయం తొమ్మిది గంటలైంది. రమేష్ వంట చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టాడు. ప్రసాదు, రమేషు పిల్లలందరూ కలిసి కడుపు నిండుగా తిన్నారు. హాయిగా ఏసీ వేసుకుని పడుకున్నారు. ఆ రోజుకి ఐపీఎల్ మ్యాచ్ అయిపోయాక అత్తాకోడళ్ళు సంబరపడుతూ తినటానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి రుచికరమైన భోజనం చేసి హాయిగా పడుకుంటారు. ఈ విధంగా ఐపీఎల్ పిచ్చున్న అత్తాకోడళ్ళు ఇద్దరూ కలిసి ఆ ఇంట్లో మగవాళ్ళని భయపెట్టి మరీ పనులన్నీ చేసేలా చేస్తారు.